అందరికీ నమస్కారం. రేపు చాలా పవిత్రమైన అత్యంత శక్తివంతమైన రోజు. ఎన్నో కష్టాలు, బాధలు, అప్పుల బాధలు, ఇంకే ప్రాబ్లమ్స్, డిప్రెషన్స్ ఇంకేమున్నా సరే రేపు ఒక్కరోజు ఈ చిన్న పరిహారం చేసుకుంటే మనకి చాలా వరకు మన ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అయితే దొరుకుతుంది. సో మీకు ఇంట్లో ఏమి ఉన్నా లేకపోయినా చాలా ఈజీగా సింపుల్గా ప్రతి ఒక్కరూ చేసుకునే విధంగా ఉంటుంది ఈ రెమెడీ. సో రేపు విశేషం ఏంటంటే రేపు అత్యంత పవిత్రమైన కాలభైరవాష్టమి. రేపు ముప్పై తారీఖు మే ముప్పై తారీఖున కాలభైరవాష్టమి ఉన్నది. సో ప్రత్యేకించి ప్రతి ఒక్కరూ తప్పకుండా చేయవలసింది, ఎన్నో బాధలు కష్టాలతో ఉన్న వాళ్ళు తప్పకుండా చేయవలసిన ఒక చిన్న రెమెడీ మనం ఇంట్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి ఇంట్లో కాలభైరవుడి ఫోటో ఉన్నా లేకపోయినా మనం ఫోన్లో పెట్టుకుంటే సరిపోతుంది. కాలభైరవుడు మరెవరో కాదు, సాక్షాత్తు ఆ శివుడి మరో రూపమే కాలభైరవుడు. సో మనకి ఇంట్లో ఫోటో ఉన్నా లేకపోయినా మనము ఫోన్లో పెట్టుకొని కూడా ఆ కాలభైరవుడి పిక్ అనేది ఫోన్లో డౌన్లోడ్ చేసుకొని మనం అక్కడ కాసేపు పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. సింపుల్గా మనము మన దగ్గర ఉండాల్సింది ఒక ఫోటో. అలాగే మనము రేపు నైవేద్యంగా పెట్టాల్సింది ఏంటంటే వడలు. సేమ్ మనం ఆంజనేయ స్వామికి వడమాల ఏ విధంగా అయితే వేస్తామో సేమ్ అలాగే కాలభైరవ స్వామికి కూడా మనము వడమాల గుచ్చగలిగితే వడమాల ఇలా చిన్నగా గుచ్చేసి మన దగ్గర ఫోటో ఉంటే వేసేసుకోవచ్చు. లేదంటే టెంపుల్కి వెళ్ళి కూడా అక్కడ కూడా వడమాల సమర్పించవచ్చు.
స్వామివారికి గంధం కుంకుమ సమర్పించి అలాగే రెండు దీపాలు వెలిగించండి.
ఆ తర్వాత మీ దగ్గర కాలభైరవాష్టకం అనేది బుక్ ఉంటే బుక్లోంచి చదువుకోండి, లేదంటే ఫోన్లోంచి కాలభైరవాష్టకం డౌన్లోడ్ చేసుకొని చక్కగా వినడం కానీ లేకపోతే మీకు వస్తే చదువుకోవడం కానీ చేసుకోవాలి. అందరినీ కాపాడేది శివుడైతే ఆ కాశీ మహాక్షేత్రంలో ఉన్న శివుణ్ణి, ఆ క్షేత్రాన్ని కాపలాగా ఉండేది ఆ కాలభైరవుడు అని చెప్పేసి అంటూ ఉంటారు. సో మనకి ఇన్ని ప్రాబ్లమ్స్, ఇన్ని కష్టాలు ఉన్నప్పుడు ఆ కాలభైరవుడిని వేడుకుంటే మనకు తప్పకుండా ఆ కాలభైరవుడి ఆశీస్సులు లభిస్తాయి. మీకు మరి ప్రాబ్లం మరీ హెవీగా ఉంటే, సివియర్గా ఉంటే, హెల్త్ ఇష్యూస్ కానీ లేకపోతే ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ ఉంటే మీరు రేపటి నుంచి ఆ కాలభైరవ అష్టకం అనేది కంటిన్యూగా చదువుకోండి. రేపు ఒక్కరోజు ఈ పూజ చేసి ఆ ఫోటోకి కానీ గుళ్ళో కానీ వడమాల సమర్పించి కాలభైరవ అష్టకం చదువుకొని ఇంకా రేపటి నుంచి అష్టకం చదువుకోవడం అనేది కంటిన్యూ చేయండి. కాలభైరవ అష్టకం అనేది చదివినా విన్నా చాలా మంచి ఫలితాలు వస్తాయి. సో స్వామివారిని తలుసుకుంటూ కాలభైరవ అష్టకం అనేది వినండి. ఇలా ఫార్టీ వన్ డేస్తే మీకు అద్భుతమైన రిజల్ట్స్ అనేవి వస్తాయి. ఫార్టీ వన్ డేస్ వడమల సమర్పించాలని చెప్పేసి భయపడవద్దు. ఎందుకంటే రేపు ఒక్కరోజు పూజ చేసుకొని మిగతా ఫార్టీ డేస్ జస్ట్ అష్టకం చదువుకుంటే చాలు. మొత్తం కంప్లీట్గా ఫార్టీ వన్ డేస్ చేయాలి. సో మీకు ప్రాబ్లం మరి మీ కంట్రోల్లో లేదు, చాలా ఆర్థిక సమస్యలు ఉన్నాయి, లేదంటే ఏదన్నా పని దగ్గర దాకా వచ్చి అవ్వకుండా వెళ్ళిపోతుంది, లేకపోతే ఇంకేదన్నా మానసిక వేదన ఏదన్నా ఉంది, లేకపోతే ఇంట్లో పిల్లల మాట వినడం లేదు, ఏదైనా సరే రేపు ఒక్కరోజు చేసుకుంటే చాలు. మీకు మరీ మీ కంట్రోల్లో లేదు, ప్రాబ్లం ఇంకా తట్టుకోలేకపోతున్నాను అన్నప్పుడు ఫార్టీ వన్ డేస్ కంటిన్యూ చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ధన్యవాదాలు.